ఇప్పుడు జగన్ సమస్య వస్తూ ఉంది ఎవరిని చనిపోతారు లేదా పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి శుభ కార్యక్రమాలు జరుగుతున్నాయి అశుభ కార్యం జరుగుతుంటాయి పోయి పక్కన తప్పేం లేదు ఎవరైనా పోవాల్సి ఉంటుంది కానీ దానికి వేల మందిని మొబైలైజ్ చేసి డీ డీజీ మ్యూజిక్ సౌండ్స్ పెట్టుకొని పెద్ద గందరం చేసుకుంటూ ఊరేగింపు చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉందా నాకు అర్థం కాలేదు చనిపోయిన వాళ్ళని సంతాపం ప్రకటించడానికి ఏదో పెళ్లికి భాజ్యంతరానికి వచ్చేట్టుగా పెళ్లి ఊరే పెళ్లికి ఊరేగం చేసేట్టుగా దేవుని పెళ్లికి ఊరేగం చేసి మీరు ఆ లాండ్ క్రియేట్ చేసి మేము మమ్మల్ని ఫోన్ కూడా లేరా మాకు స్వేచ్ఛ కూడా చేస్తాను ఇప్పుడు అంటారా మీరు ఉన్నప్పుడేమో ప్రజలు కాదు చెట్లు అడ్డ చెట్లు దరికి ఇచ్చేసారు కానీ ఇప్పుడేమో బండి మార్పు దగ్గర లాండ్ బ్రేక్ చేసుకుంటూ మేము సంతాప సభ చేస్తాను సంతాప చేస్తానంటే అది మాకు స్వేచ్ఛ తర్వాత మొన్న అదే జరిగింది నీ కార్యకర్త వాడు చచ్చిపోయాడు సరే ఆయన సంబంధం లేకపోవచ్చు నీ కార్యకర్త వాళ్ళు చచ్చిపోయాడు ఎందుకు చచ్చిపోయాడు ఇవన్నీ మీరు క్లియర్ మీన్స్ మీరు కేవలం చనిపోయిన వాళ్ళకి సంతాపం ప్రకటించడం కాదు చనిపోయిన సవాళ్ళను కూడా రాజకీయంగా ఉపయోగించుకునేటువంటి కప్పు తప్ప ఇంకోటి కాదు మేము దాన్ని తిన్నా ఖండిస్తాం మీరు మర్యాదగా ఖండించి పలకరించండి సానుభూతి చెప్పండి ఎవరేం పట్టించుకోండి దీనికి ఇంత హంగామం అవసరం మా ఉద్దేశం మామూలు రైతుల కోసం కానీ మామూలు రైతులు రాని తప్పే ఉంది ఆయన ఉన్నప్పుడు ఆందోళన చేశారు ఇప్పుడు కూడా చేస్తున్నారు దానికి మీరు చేస్తున్నటువంటి పర్యటన ఏంటి రైతులను రమ్మని వాళ్ళు ఉంటారు అక్కడ పని మీరు చేయండి మీరు ఎత్తగానే మామిడి రైతుల సంబంధాలు ఏంటి వాళ్ళని వేల మందిని చేసి హంగామా చేసి రాజనాడు క్రియేట్ చేస్తుంటే వాళ్ళకేం లాభం అచ్చంగా మామిడి రైతులు రమ్మని చెప్పండి ఒక హాల్ మీటింగ్ వేసుకోండి నడిపోయి మాట్లాడే నాకు అబ్బాయి మీరు వెళ్తే వెళ్లే వేల వేల మంది మామిడి రైతు సంబంధాలని మొబైలైజ్ చేసుకుని పోయి డీజే మ్యూజిక్ పెట్టుకుని సౌండ్ పెట్టుకుని చేస్తూ ఉంటే ఇది మామిడి యాత్రలు మామిడి రైతులని పరామర్శించడం కాదు మామిడి రైతులను కూడా ఉపయోగించుకొని రాజకీయ చేయాలని ప్రయత్నిస్తారు అది కరెక్ట్గా నా తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డిలో ఒక కెమికల్ ఫ్యాక్టరీ తగలబడిపోయింది కార్మికులు నష్టపోయారు దానికి వాళ్ళు పాతి లక్షలు వ్యాపారులు ఇస్తారు ఉంటే ముఖ్యమంత్రి కోటి రూపాయలు ఇవ్వాల్సిందని చెప్పేసి మేమేమన్నాం విమానంలో యాక్సిడెంట్ అయితే వాళ్ళు కోటి రూపాయలు ఇస్తారు వర్కర్కి మాత్రం పది వేస్తారు పది లక్షలు ఇస్తారు చెప్పేసి అట్లా మనం మేనేజ్మెంట్ పెండాలి ఇక్కడ మామిడి రైతులు అల్లాడుతున్నారు కేజీ నాలుగు రూపాయలు ఐదు రూపాయలు పెట్టినాయి మేము కొనమని చెప్పని ఫ్యాక్టరీ వాళ్ళు చెప్తున్నారు కానీ పెద్ద ఆందోళన జరుగుతాం ముఖ్యమంత్రి ఏం చేస్తాడు ముసలి కన్నీళ్ళలాగా నేను ఒక నాలుగు రూపాయలు ఇస్తాను కలిపి మీరు అమ్మండి అంటాడు అంటే ఫ్యాక్టరీ ఇచ్చిన నాలుగు రూపాయలు ఈ నుంచి నాలుగు రూపాయలు కలిపి ఎనిమిది రూపాయలతోటి మామిడి పండ్లు మామిడికాయ అమ్మని చెప్తున్నాడు మీరు నాలుగు మీ నాలుగు ఎక్కడి నుంచి ఇస్తారు మీ జోబు నేను తీరు ప్రజల చేత వసూలు చేసిన పన్ను ఆ పను నుంచి వచ్చే డబ్బులు తీసుకెళ్ళి మీరు ఇస్తున్నారు అట్టంటికి ఇవ్వాలి మీరు వీళ్ళ ఫ్యాక్టరీ యజమానులు జ్యూస్ అమ్ముతున్నారు కదా ఎంత కలుగుతుంది బిల్లు తీయమని చెప్పండి ఎంత లాభాలు కమ్ము బిల్లు తీయమని చెప్పండి అవి చేయరా మీరు ప్రజలు చూపుతో వాళ్ళకి ఇచ్చి ఫ్యాక్టరీ యజమానుల యొక్క కట్టునీరు చూడానికి ప్రయత్నిస్తారు తప్పితే రైతాంగానికి కంటే పనులు తెలుసు మీరు ఒత్తిడి చేసి చోటే పన్నెండు రూపాయలు అక్కడ అమ్మించేటువంటి పద్ధతులు మీరు చేయాలి తప్ప మీరు కంపల్సరీ కన్నేలాగా మేము ఒక నాలుగు ఇస్తాం మీరు ఒక నాలుగు అని భిక్షలు చేస్తారు ఏంటంత ఇదంతా మోసపూరితమైన ప్రకటన చంద్రబాబు నాయుడు ఆయన చిత్తశుద్ధి ఉంటే మేనేజ్మెంట్ని ఒత్తిడి చేసి పన్నెండు రూపాయలు కొంటే కొన పూజ అని చెప్పి చెప్పని చెప్పండి వాళ్ళు పోతే చూద్దాం వాళ్ళందరూ విదేశాలకు ప్రమాణంగా అమ్ముకుంటారు గెలప్ కంట్రీస్కి అమ్ముకుంటారు అమెరికాకి అమ్ముకుంటారు అందులో మామిడి రైతులు తక్షణం కాపాడాలి బయట వాళ్ళందరూ కూడా దీనిలో బజార్లో పోసేస్తున్నారు దీనికి తీవ్రంగా కండిస్తున్నారు ప్రభుత్వం ఊరికి కపడ నాటకాలు కాదు చిత్తశుద్ధితో ఫ్యాక్ యజమాని ముక్కు బిగించి వాళ్ళ మీద వసతి అని